హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు జే వెంకన్న, చండూరు, మా నల్గొండ డిస్ట్రిక్ట్. నేను గత ఇరవై సంవత్సరాలకు పైగా డెకరేషన్ వృత్తిలో ఉన్నాను. అయితే డెకరేషన్ వృత్తిలో ఉన్న మరికొంతమంది మిత్రులకు, నా ఫ్రెండ్స్కి నేను కొన్ని ట్రిక్స్ చెప్పాలని చెప్పేసి నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. మనం డెకరేషన్ పనికి వెళ్ళినప్పుడు మనం అక్కడ ఉపయోగించే వస్తువుల్లో మెయిన్ ముఖ్యంగా కత్తెర ఉపయోగిస్తాము, ఇలా చాకు ఉపయోగిస్తాము, ఇలాంటి కట్టర్స్ ఉపయోగిస్తాము. అయితే వీటిని ఉపయోగించి మనం సుతిల్ని ఈ విధంగా కట్ చేసుకోవడం, లేదంటే క్లాత్ను ఈ విధంగా కట్ చేసుకోవడం చేస్తాం కదా. ఒక్కోసారి మనం పనికి వెళ్ళినప్పుడు ఇలాంటి కత్తెరలు, చాకులు, కట్టర్లు ఏవి లేనప్పుడు జస్ట్ మన చేతులను ఉపయోగించే సుతిల్ని సింపుల్గా కట్ చేయొచ్చు. అది ఎలాగా అంటే గో ఈ విధంగా సింపుల్గా కట్ చేయొచ్చు ఇది. కాబట్టి ఈ ట్రిక్కు మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.